హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి ధారవాడలో రాణి చెన్నమ్మ పార్క్ గార్డెన్ మధ్య వచ్చాను చూడండి. ఫ్రెండ్స్ గేట్లో కలిసి రాత్రి ఇంకా ట్రావెల్ చేసి వచ్చానన్నమాట. ఇంకా రాగానే ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు, కేసీ పార్క్కి వెళ్దాం, కేసీ పార్క్కి వెళ్దామని మేమైతే వచ్చాము. లోపల ఎలా ఉందో రండి చూపిస్తాను. ನನ್ನ ಮಗಳು ಬ್ಯಾಗ್ వేసుకో, ఎండాకాలం కదా అందుకే బ్యాగ్ వెయిట్ అయిందంట. ಅಲ್ಲಿಡೋಣ ಬಾ. ಅವರಿಬ್ರು. ఏ సంతు వెళ్ళి ఆ చీటీ రాసే వాళ్ళు ఉన్నారు. మేము ఇక్కడ ఒక టికెట్ తీసుకోవాలి ఇప్పుడు.
उन्हें वीडियो कर रही ले। दे दे पोस्ट दे सर।
ఇక్కడ చూస్తున్నారా నవీన్ చూడండి ఎంత బాగా చేస్తున్నారు. బట్ వాటర్ ఉంటే గనక చాలా చాలా బాగుండేది. మేము చాలా లేట్గా వచ్చామన్నమాట. చాలా చాలా ఇది చూడండి. ఇక పిల్లలు అంటే ఎండ ఎక్కువ కదా, ఈవినింగ్ అయితే అందరూ వస్తారు, రష్ ఇంకా కొంత ఎక్కువ అవుతుంది. బట్ 6 o'clock last అంట. ఎండ ఒకటి ఉంది, అయినా కానీ కొంచెం వర్షం పడింది కాబట్టి అంతగా అయితే ఏమీ లేదు. ఆల్మోస్ట్ టైం అయిపోయింది, అందరూ బయలుదేరుతున్నారు. అందుకు ఖాళీ ఖాళీగా ప్రశాంతంగా కూల్ కూల్గా ఉంది చూడండి. ఇక్కడ ఇంకా మా ఫ్రెండ్స్ ఫోటో షూట్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ మదర్లు అంతా ఊరికొచ్చారు.
అసలు చాలా పెద్ద పార్క్ అన్నమాట. కానీ పిల్లల్ని ఒంటరిగా ఇడిస్తే ఎక్కడ పడిపోతారా అని భయం వేస్తుంది. లేదు మా మేము పోతాం ఆడతాం అంటారు.
నా కొడుకు ఆడతాడంట, వాడు ఎక్కడ పడతాడా అని నా భయము. ఏ ಯಾವ್ದು ಆಡ್ತೀರೇ ಸಾರಾ ಖುಷಿ? ಏ ಅದು ಮತ್ತೆ ಬಿದ್ದೀರಾ ನೀವು, ಹುಷಾರು. అస్సలు ఉంటానులే చూడండి, ఉరుకుతా అన్నారు. అసలు నాకు భయం అవుతుంది పిల్లలు ఎక్కడ ఇచ్చేస్తారా అని. ఇదొక్కటి ఆడిస్తున్నాను చూడండి పిల్లలకి, ఇదొక్కటి చాలా చాలా బాగుంది. ఖుషి అయితే కూర్చొని లేదు, ఖుషి బదులు సంతునైతే కూర్చోబెట్టినాను. ఇక్కడ ఆంటీ ఆడిస్తుంది అనమాట. టైం వచ్చేసి 6:10 అయిపోయింది. అక్కడ విజిల్ వేస్తున్నారు టైం అయిపోయిందని. వీళ్ళు చూస్తే పార్క్లో అల్లరి చేస్తున్నారని ఇదొక్కటి ఆడిస్తున్నా.
అంటే పెద్దోళ్ళ చిన్నోళ్ళ, చిన్నోళ్ళే ఆడేది ఏమి, మేము ఆడదామని ఒకసారి అయితే ట్రై చేసామప్ప జారబండి. ఇక నన్ను చూసి నా కొడుకు ఫాలో అయినాడు వెనకాలే. ఇక మేము మొత్తం ఫ్రెండ్స్ అంతా కలిసి చాలా చాలా ఎంజాయ్ చేసాము, చాలా హ్యాపీ అనిపించింది. బట్ నేను వచ్చేంత వరకు వెయిట్ చేశారు కదా, అది నాకు చాలా హ్యాపీ.
ಕಾಲ್ ಹಂಗೆ ಕೆಳಗೆ ಬಿಡು.
ఇక్కడ చూసారా, తను వచ్చేసి చక్లీలు తెచ్చిందనమాట. అందరికీ ఇస్తుంది ఈవినింగ్ స్నాక్స్, ఇంట్లో చేసినవంట. చాలా చాలా బాగుంది. తినుకున్నట్ల మీటింగ్ చేస్తున్నారు. ఎంతసేపు మాట్లాడినా ఇంకా వాళ్ళకి చాలలేదు, మీటింగ్ చేస్తూనే ఉన్నారు ఇంకా. ఇక్కడ అందరూ స్నాక్స్ తెచ్చుకొని తినేసి ఈవినింగ్ వరకు ఉండి వెళ్తారనమాట. బాగా చేసింది, ಚೆನ್ನಾಗಿದೆ. తనే చేసింది ఇవి, చాలా చాలా బాగున్నాయి. బట్ మాకైతే రాదు, మా అమ్మ చేయాల్సిందే.
స్నాక్స్ తినిందైతే అయిపోయింది. పిల్లలు పెద్దలు మొత్తం అంతా ఒక ఆట ఆడుతున్నాం చూడండి. అంటే రన్నింగ్ చేసేది, ఫుల్ జోరుగా చేసేది జూటు ముట్టే ఆట అని అంటారు. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామప్ప. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్, లైక్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకునేది మర్చిపోకండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మేము ముందుకైతే వచ్చేస్తాం.